నేను పెంచుకుంటున్న మనీ ప్లాంట్ మొక్కను చూడండి, ఇలా చూపిస్తున్నాను అనమాట. చిన్న మొక్క వేసాను వాటర్ can డబ్బాలో. చూడండి అసలు ఎంత పెద్ద మొక్క అయిపోయిందో, చాలా బాగా పెరిగిందనమాట. ఈ మొక్క వేసి నేను ఒక 3 ఇయర్స్ అలా అవుతుంది. మనీ ప్లాంట్ మొక్క కదా, అల్లించుకుందాము వాటికి అని చెప్పి తీసుకున్నాను అనమాట. కానీ అది అక్కడ వేసాను, అల్లుకుంది. కానీ నేనైతే ఈ మొక్కల్ని తీసి ఇంకా ఎన్ని మొక్కలు వేసానో సీసాలల్లో కానీ వాటన్నిటల్లో ఇలా ఒక వాటర్ can డబ్బాలో వేసాను. చూడండి అసలు ఆకులు చూడండి ఎంత పెద్దగా వచ్చున్నాయో, చాలా బాగా వచ్చున్నాయి. చిన్న ఆకులు ఉన్నవి, పెద్ద ఆకులు కూడా ఉన్నాయి అన్నమాట. చాలా పెద్దగా అల్లుకుపోయింది. నేనైతే దీనికి ఏమి ఎరువులు కూడా ఏమీ లేదు. ఫస్ట్ మొక్క వేసేటప్పుడు వేసిన మట్టి తప్పితే ఇంకేమీ లేదనమాట. మొక్క మాత్రం చాలా బాగా వచ్చింది. ఈజీగా పెరుగుద్ది అనమాట మనీ ప్లాంట్ మొక్క నాకు తెలిసినంత వరకు. సీసాలల్లో వేసుకున్నా కానీ వాటర్లో కూడా చాలా బాగా వచ్చుద్ది. కానీ మనం వాటర్ అనేది డైలీ సీసాలో వాటర్ పోస్తూ ఉండాలన్నమాట. డైలీ సీసాని కడక్కపోయినా ఇబ్బంది లేదు, కానీ ఒక 15 రోజులకి నెలకు కడిగినా ఇబ్బంది లేదు. కానీ దాంట్లో అయితే వాటర్ అయితే పోస్తుండాలి. చూడండి నేను ఈ వాటర్ can డబ్బాలో వేసాను అనమాట. పెద్ద వాటర్ can డబ్బా ఉంటుంది కదా, దాంట్లో వేసాను అనమాట. ఒక చిన్న మొక్క తీసుకొచ్చుకొని, ఈ మొక్క నేను ఎక్కడ తెచ్చాను అంటే తిరుమలకి వెళ్ళినప్పుడు తిరుమల కొండపైన అక్కడ రోడ్డు షో మొక్కలు అవన్నీ వేస్తుంటే వాటల్లో ఉండింది. అక్కడ తీసుకొచ్చాను నేను ఈ మొక్కని. అప్పటి నుంచి ఇలాగనే పెరుగుతుందండి. తిరుమలలో తెచ్చినాను నేను ఈ మొక్కని. అసలు చూడండి అసలు ఎంత బాగా పెరిగిందో, చాలా బాగా పెరిగింది. పెద్ద ఆకులు రావేమో అనుకున్నాను, కానీ పెద్ద ఆకులు కూడా వచ్చాయన్నమాట. ఈ మొక్కకి కాకుండా పెద్ద ఆకులు వచ్చే మొక్క వేరు అనుకున్నాను, కాదు, ఈ మొక్కకే పెద్ద ఆకులు వస్తున్నాయి. అసలు చాలా బాగుందన్నమాట మనీ ప్లాంట్. ఇది ఇంతకు ముందు చూపించున్నాను కదా ఉల్లగడ్డ మొక్క ఇలా వేసానని చెప్పి. ఈ ఉల్లగడ్డ మొక్క అయితే చాలా ఎత్తు పెరిగింది చూడండి, పడిపోయిందనమాట. కింద తాడు కట్టున్నాను, అయినా కూడా పైన పెరిగేసి పైకి ఇలా వాలిపోయిందనమాట. ఇంకా దీనికి కూడా తాడేసి కడదామని చెప్పి తీసాను అనమాట. చూడండి అసలు ఎంత పొడవున పెరిగిపోయిందో. కింద మళ్ళీ చిన్న చిన్న పిలకలు పెట్టుకుందనమాట. ఒక్క మొక్కే బతికింది. నేను ఒక 6 దాకా వేసాను, కానీ 6 బతకలేదు, ఒక్కటే బతికింది. ఈ ఒక్కటి కూడా చూడండి ఎలా పెద్దగా వచ్చిందో. దీని కింద అయితే దీనికైతే పిలకలు అయితే మస్తు బాగా వచ్చాయన్నమాట. చూడండి ఎన్ని వచ్చాయి, చాలా వచ్చాయన్నమాట. 1 2 3 ఒక 4 దాకా వచ్చినట్టున్నాయి, 4 5. ఇలా తాడేసి కట్టేసాను అనమాట. అలా ఆగవమ్మ అని, లేకపోతే మొక్క అయితే పడిపోతుంది, చాలా ఎత్తు పెరిగిపోయింది. అందుకోసమని మొక్క పడిపోతుందని కర్ర పెట్టేసి కర్రకి ఇలా కట్టేసాను అనమాట. రోజా పువ్వు మొక్క పువ్వులు అయితే చాలా బాగా పూస్తున్నది మొక్క. చూడండి ఎలా పూస్తున్నదో. ఈ కలర్ చూడండి కొంచెం డిఫరెంట్గా ఉంది, వైట్ పింక్ వచ్చి. కానీ ఇదైతే పింకే, కానీ అప్పుడప్పుడు ఎలా పూస్తుండొద్దు అనమాట. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. చాలా ఈ వర్షానికి బాగా పూస్తున్నాయి. అందులో కాకుండా దీనికి బాగా కోడిగుడ్ల దవం అనేది ఎక్కువ ఇచ్చున్నాను దీనికి నేను. చాలా బాగా పూసింది, ఎక్కువ ఎక్కువ పూసింది. ఈరోజు ఉదయం కూడా కట్ చేశాను కొన్ని, ఇంకా కొన్ని ఉన్నవి. ఇంకా ఇవైతే ఇంకా రేపు అలా వచ్చే మొగ్గలు అనమాట. చాలా బాగా పూసింది.
చూడండి ఎలా పూసిందో, చాలా బాగా పూసింది. ఈ ఉల్లగడ్డ మొక్క అయితే బాగా పెరిగింది. ఓకే, బాయ్ మరి.